హాయ్ అండి అందరికీ, హ్యాపీ జర్నీ అండి. ఊరికి బయలుదేరే వాళ్ళు ఎవరన్నా ఉంటేనో, ఒకవేళ ఆల్రెడీ ఊరికి వెళ్ళిపోయి ఉంటే సంక్రాంతి శుభాకాంక్షలు అండి అడ్వాన్స్గా. మేమైతే ఈరోజు పొద్దున్నే ఇంకా 2:30కి అయితే బయలుదేరామన్నమాట ఊరికైతేను. లేచి ఇంకా స్నానాలు చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసి ఇంక ముందే బ్యాగులన్నీ సర్ది పెట్టుకున్నాం అనమాట. ట్రైన్ వచ్చేసి 3:30కి అండి. ఇంకా చక్కగా ఇంకా బుక్ చేస్తున్నాం అనమాట. ఇంకా పడుకునే సీట్లు కదా, బెర్తలు అనమాట. చక్కగా నిద్రపోయి లేచే లోపల నెల్లూరు దగ్గర దగ్గరికి రాగానే మెలకు వచ్చింది. ఇంకా వస్తూ వస్తూ పాలైతే కాంచుకొని తీసుకొచ్చాను. ఇంకా బ్రూ ఇంకా బూస్ట్ ఇవి రెండు తీసుకొస్తాను ఎప్పుడు కూడాను. ఇంకా చక్కగా కాఫీ తాగేసి మా లడ్డుగాడి కప్పు నిండుగా బూస్ట్ అయితే ఇచ్చేసాము. అది తాగే లోపల నెల్లూరు అయితే రీచ్ అయ్యామన్నమాట. ఇంకా చక్కగా మా ఆత్మకూరు బస్ స్టాండ్లో బస్ ఎక్కేసి ఇంటికి వచ్చే లోపల ఇంట్లో అయితే మటుకు పిండి వంటలు స్టార్ట్ చేస్తున్నారండి. ఇంకా మన ఛానల్లో ఊరు దగ్గర వీడియోలు, పిండి వంటల వీడియోలు, పండగ వీడియోలు వస్తూ ఉంటాయన్నమాట. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంక ఇలాగైతే ఇంటికైతే వచ్చేసామన్నమాట. చూస్తున్నారు కదండి, మా అత్తమ్మ, మావయ్య, పెదమ్మ అందరూ కూడా ఇంకా పిండి వంటకి అది అరిసెలు చేయడానికి రెడీ చేస్తున్నారు. ఇంకా మా లడ్డుగాడు యుద్ధానికి సిద్ధం అంటున్నాడు ఇక్కడ.